మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలో బీజేవైఎం ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగ కా- ర్యాలీ కార్యక్రమంలో లక్షెట్టిపేట మున్సిపాలిటీలో నిర్వహించడం జరిగింది. ఈ తిరంగ యాత్ర స్కూల్ పిల్లలు, కాలేజీ స్టూడెంట్స్ అందరూ పాల్గొని గాంధీ విగ్రహం నుంచి ఊత్కూర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. బీజేపీ నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాలరావు, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు బుద్దే సిద్ధార్థ, మండల అధ్యక్షులు వెంకటేష్, ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు మరియు జిల్లా పదాధికారులు, బూత్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
పిలుపు మేరకు మరియు రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా ర్యాలీని ప్రతి మండలాల్లో నిర్వహించాలని వారి సూచనల సూచనలతో డెబ్బై ఏడు స్వతంత్ర ఆ, దినోత్సవాన్ని పురకరి- పురస్కరించుకొని ఆ, ఈ వేడుకలను జరుపుతూ జరుపుకుంటున్నాము. ఇది స్కూల్ స్కూల్ యొక్క ప్రోగ్రామే జరుపు ఈ యొక్క.
ప్రతి ఒక్క స్కూల్ పిల్లలు, కాలేజీ వాళ్ళు ఇందులో పాల్గొనడం జరిగింది. పట్టణంలోని
నరేంద్ర మోడీ, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు డెబ్బై ఏడు డెబ్బై ఏడు సంవత్సరాల మన స్వతంత్రాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్క ఇంటి మీద హర్ ఘర్ తిరంగా మన నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగిరి మన జాతీయ సమైక్యతను చాటుకోవాలని నరేంద్ర మోడీ గారు ఏదైతే పిలుపునిచ్చారో, ఈరోజు మా బీజేవైఎం శాఖ ఆధ్వర్యంలో పట్టణ మరియు ఆ మున్ పట్టణ మరియు మా మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రతి స్కూల్ పిల్లలతోని ఇక్కడ మేము ర్యాలీ నిర్వహించి ప్రతి పిల్లవానిలో జాతీయ భావాల్ని నింపుతూ మన భారతదేశ ఐక్యతను చాటాల్సిందిగా మేము ప్రతి ఇక్కడ నుంచి మేమే కాకుండా ప్రతి ఇంటి మీద నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరవేసి మన జాతీయ సమైక్యతను కాపాడాల్సిందిగా ప్రతి ఒక్కరి బాధ్యతగా ఉందని కోరుకుంటూ thank you.
Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key జై జై.